Hi friends, thanks for visiting my channel. Please subscribe. Jajikaya గురించి చాలామందికి తెలుసు. వంట కోసం జాజికాయను ఎక్కువగా వాడుతుంటారు. కారపు రుచి ఉన్న jajikaya వివిధ రకాల ఔషధ గుణాలను కలిగి ఉందట. జాజికాయను వాడితే ఎన్నో ఆరోగ్యకర ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. jajikaya మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. పురుషుల్లోనైతే కామవాంఛను పెంచుతుంది. వీర్యకణాలు ఉత్పత్తి అయ్యేందుకు ఎంతో దోహదపడుతుంది. జాజికాయను కొద్దిపాటి మంట మీద నేతిలో వేయించి పొడి చేసి ఉంచుకోవాలి. ఈ చూర్ణాన్ని ఐదు గ్రాముల మోతాదుగా ఉదయం మరియు సాయంత్రం గోరువెచ్చని ఆవు పాలతో కలిపి తాగినట్లయితే చక్కటి ఆరోగ్య ఫలితాలు మీ సొంతం. napumsakatవాన్ని తరిమి కొడుతుంది. నరాల బలహీనతను పోగొడుతుంది. ఆరోగ్యమే కాదు, అందాన్ని పెంచడంలో కూడా jajikaya ఎంతో ఉపయోగపడుతుంది. కొంచెం jajikaya పొడి తీసుకొని దానికి నీళ్లు లేదా తేనె కలిపి ఫేస్ ప్యాక్లా తయారు చేసుకోవాలి. దీన్ని మొహానికి స్క్రబ్లా రాసుకోవాలి. ఇలా చేస్తే కొన్ని రోజుల్లోనే మీ మొహంపై ఉన్న మచ్చలన్నీ తొలగిపోతాయి. ఫ్రెండ్స్, ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.